ప్రస్తుతం నేపాల్ ఎంత ఉద్రిక్తంగా మారిందో తెలియంది కాదు. గత కొన్ని రోజులుగా నేపాల్ అట్టుడికిపోతోంది. దీంతో ఇమీడియట్గా అక్కడ చిక్కుకున్న తెలుగు వారి కోసం క్షేమంగా వారిని రప్పించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది ఏపీ సర్కార్. ఈ నేపథ్యంలో నేపాల్ రాజధాని కాఠ్మాండులో ఎనిమిది మంది మంగళగిరి వాసులు చిక్కుకున్నట్టుగా తెలుస్తోంది. నేపాల్లో వారంతా పశుపతి ఫ్రెండ్ హోటల్లో తలదాచుకున్నట్టుగా సమాచారం కూడా అందింది. ఇమీడియట్గా మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఈరోజు ఆయన అనంతపురంలో జరుగుతున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ సభకు కూడా హాజరు కావటం లేదు. నేపాల్లో చిక్కున్న తెలుగు వారి రాష్ట్రానికి రప్పించేందుకు ఇమీడియట్గా సమీక్షలు జరుపుతున్నారు. ప్రస్తుతం మంగళగిరికి చెందిన మాచర్ల హేమసుందర్రావు, దామర్ల నాగలక్ష్మితో వీడియో కాల్లో మాట్లాడారు ఇప్పటికే నారా లోకేష్. అయితే వారు క్లియర్గా చాలా క్లియర్గా చెప్పారు, తాము ప్రయాణిస్తున్న బస్సుపై ఆందోళనకారులు దాడి చేస్తారని తెలిపారు ఆ బాధితులు. ఇమీడియట్గా వారంతా ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తారు నారా లోకేష్. ప్రస్తుతం వారు పశుపతి ఫ్రెండ్ హోటల్లో తమతో పాటు మరో నలభై మంది కూడా ఇక్కడ తెలుగువారు తలదాచుకున్నట్టుగా చెప్పారు. కాఠ్మాండు ఎయిర్పోర్ట్ కేవలం కిలోమీటర్ దూరంలో తాము తలదాచుకున్నామని చెప్పారు. ఆ హోటల్ పేరు కూడా చెప్పారు. ఆ హోటల్ ఎక్కడుందో కూడా చాలా క్లియర్గా చెప్పారు. వారికి ఆందోళన చెందవద్దని, క్షేమంగా రాష్ట్రానికి తీసుకొస్తామని నారా లోకేష్ వారికి భరోసా ఇచ్చారు. మంగళగిరి వాసులతో రాష్ట్ర వైద్య మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు టచ్లో ఉంటారని కూడా తెలిపారు. వారు ఎప్పుడూ కూడా మీకు టచ్లో ఉంటారు, మీకు ఏ అవసరం వచ్చినా సరే ఇమీడియట్గా ఇక్కడి నుంచి మీకు సహాయం అందుతుంది, ఎటువంటి ఆందోళన చెందవద్దు, ఎటువంటి భయాందోళన గురి కావద్దంటూ కూడా ధైర్యం చెప్పారు. అలాగే ఏపీ భవన్ అధికారి ఆర్జా శ్రీకాంత్, రాష్ట్రానికి చెందిన సీనియర్ అధికారులు కార్తికేయ మిశ్రా, ముఖేష్ కుమార్ మీనా, కోన శశిధర్, అజయ్ జైన్, హిమాంశు శుక్లా, జయలక్ష్మితో కూడా ఆల్రెడీ ఇప్పటికే సమీక్షించారు లోకేష్. ఇప్పటి వరకు మనకు ఓవరాల్గా అందిన సమాచారం ప్రకారం రెండు వందల నలభై ఒక్క మంది తెలుగువారు నేపాల్లో చిక్కున్నట్టుగా చెప్తున్నారు. ఈ మేరకు మంత్రి లోకేష్కు మొత్తం క్లియర్ కట్గా అధికారులు మొత్తం వివరించారు. సాధ్యమైన త్వరగా నేపాల్లో చిక్కున్న వారిని తెలుగు వారందరినీ కూడా రాష్ట్రానికి చేరుకునేలా ఏర్పాటు చేయాలని ఇప్పటికే అధికారులను ఆదేశించారు లోకేష్. నిరంతరం భారత విదేశాంగ అధికారులతో సంప్రదిస్తున్నామని చెప్పారు. ఏపీ ఉన్నతాధికారులు వారిని సురక్షితంగా ఇక్కడికి మన తెలుగు రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని కూడా లోకేష్కు వివరించారు.